మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కీలక నేత ఆర్కే రోజా మేడం ఉన్నది కదా, ఆ మేడం అయితే సంచలనమైన ముచ్చట్లే చేస్తున్నదులో. ఎన్నికలల్లా తప్పులు మనం చేయలేదు, మనము ఎందుకు ఓడిపోయినామంటే కూటమి ప్రభుత్వము తప్పుడు ప్రచారం చేసింది కాబట్టి మనం ఓడిపోయినామని రోజమ్మనైతే మాట్లాడింది. ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తది అని పార్టీ శ్రేణులకైతే ఆమె ధైర్యాన్ని ఇచ్చిందనే చెప్పాలి. ఇక గురువారం అయితే నగరిలా ఒక మీటింగు జరిగింది. ఆ మీటింగులనైతే వైఎస్ఆర్సీపీ పార్టీ సమావేశం జరిగింది కదా, ఆ సమావేశంలో ఇట్లాంటి వాక్యాలనైతే ఘాటుగా మాట్లాడుతున్నది. ఈ సమావేశంలో ఈమె మాట్లాడుకుంటా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సార్నైతే ఉద్దేశించి జైల్లో పెడతావా పెట్టుకో, కేసులు పెడతావా పెట్టుకో, ఉద్యోగాలు తీసేస్తావా తీసేసుకో అని సవాళ్ళ మీద సవాళ్ళు విసురుతున్నది. ఇక మళ్ళీ మా ప్రభుత్వం వస్తది కదా, వడ్డీతో సహా తిరిగి లెక్కలు అప్పజెప్తాము. అట్లనే కూటమి ప్రభుత్వానికైతే ఆమె హెచ్చరించిందుల్లా, ఈ ప్రభుత్వం హయాంలో ఎవరెవరినైతే మీరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లనైతే మేము ఒక గుడ్ బుక్ తయారు చేసుకున్నాము. ఆ గుడ్ బుక్కులనైతే వాళ్ళ పేర్లన్నింటినీ రాసుకుంటామని, వారిని గుర్తు ఖచ్చితంగా పెట్టుకుంటామని ఆసక్తికరమైన ముచ్చట్లే చేస్తున్నదుల్లా.
మన కార్యకర్తలకి అండగా, నాయకులకి అండగా, ఎక్కడ ఏ విషయం అవసరమున్నా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మనకి అండగా నిలబడుతున్నాడు. కాబట్టి కార్యకర్తలకు చెప్పేది ఒకటే, ధైర్యంగా ఉండండి. తప్పు చేసిన వాడు ధైర్యంగా ఉన్నప్పుడు తప్పు చేయని మనం, సంక్షేమం అభివృద్ధి చేసిన మనం ఎందుకు భయపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీకు నియోజకవర్గంలో నేనున్నాను, జిల్లాలో కరుణాకర్ రెడ్డి గారు ఎంపీ ఉన్నారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన పార్టీకి పోరాటాలు కొత్త కాదు.